నమస్కారం, వార్తలకు స్వాగతం. మెగా ఫ్యామిలీ నుండి రాష్ట్ర మంత్రివర్గంలోకి జనసేన నాయకుడు కొణిదెల నాగబాబు గారిని ఆహ్వానించడం హర్షించదగ్గ పరిణామమని యాదవోలు జనసేన నాయకులు అనిశెట్టి మధు, శ్రీనివాసులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
ప్రజెంట్ ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో గోపాలపురం నియోజకవర్గం దేవరపల్లి మండలం. ఈరోజు ఆ, పార్టీ ప్రధాన కార్యదర్శులు ఒకరైనటువంటి శ్రీ కొణిదెల నాగేంద్రబాబు గారికి ఆ, మంత్రి పదవిని ఇస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అవి పూర్తి స్థాయిగా ఇంకా ఏ మంత్రివర్గం అనేది ఏ శాఖ ఇస్తున్నారు అనేది తెలియలేదు. కానీ ఆయనకి పార్టీ పరంగా ఆ, మొట్టమొదటిసారి మంత్రి పదవి రావడం జనసేన శ్రేణుల్లోనూ, అదేవిధంగా మెగా కుటుంబంలోనూ, మెగా ఫ్యాన్స్లోనూ ఆనందోత్సాహాలతో నింపుకునే మంచి రోజుల్లో ఇది ఒకటిగా భావిస్తున్నాం. అలా ఎప్పుడైతే మేము ఆగస్టు ఇరవై రెండు చిరంజీవి గారి బర్త్డేని, సెప్టెంబర్ ఇరవై రెండు పవన్ కళ్యాణ్ గారి బర్త్డేని ఎంత ఘనంగా అయితే జరుపుకుంటామో, ఆ రోజు ఎంత ఆనందంగా అయితే ఉంటామో, ఈ రోజు కూడా అంతకు మించిన ఆనందంలో జనసేన శ్రేణులు, మెగా శ్రేణులు ఉన్నాయని చెప్పి మేము అందరికీ తెలియజేసుకున్నాం. అదేవిధంగా ఆ, మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఎంపీ పదవి, ఎంపీగా పోటీ చేయాల్సిన అభ్యర్థిగా ఉండి కూడా ఉమ్మడి కూటమిలో భాగంగా తన సీటును త్యాగం చేసి పార్టీ విజయానికి దోహదం పడ్డ ముఖ్య నాయకుల్లో నాగేంద్రబాబు గారు కూడా ఒకరు. సో ఆయనకి ఈ సందర్భంగా ఎంత త్యాగానికి ప్రతిఫలంగా ఈ పదవి రావడం అనేది మా అందరికీ ఎంతో ఆనందం కలిగిస్తుంది. ఈ సందర్భంగా మా గ్రామం తరపున, మా నియోజకవర్గం తరపున, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా తరపున నాగేంద్రబాబు గారికి ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు, శుభాకాంక్షలు.
అండి, గోపాలపురం నియోజకవర్గం, దేవరపల్లి మండలం, యాదవోలు జనసేన అధ్యక్షుడండి. యాదవోలు గ్రామం జనసేన అధ్యక్షుడండి. మాకు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన దానికన్నా నాగబాబు గారికి ఈరోజు మంత్రి పదవి రావటం అనేది, ఆయనకి దగ్గరికి వచ్చాక ఎంపీ పదవి అనేది కొంచెం డి- ఆ రోజు మారిందండి. దాని ఫలితంగా ఈరోజు మాకందరికీ కూడా ఈరోజు కేంద్రంలో కూడా మాకు ఒక బలం ఉన్నదనేది ఒక బాగా శుభోదయం అండి. మాకు అందరికీ కూడా మా నియోజకవర్గం తరపునిచ్చి, మా గ్రామం తరపునిచ్చి అందరికీ కూడా మేము పవన్ కళ్యాణ్ గారికి పాదాభివందనం చెప్తున్నామండి.